సార్ నమస్తే.
నమస్తే అండి.
హనుమాన్ సినిమాతో Teja Sajja సెన్సేషన్ క్రియేట్ చేశాడు. ఏమాత్రం అంచనా లేకుండా వచ్చిన సినిమా సంచలనం సృష్టించింది. ఆ హీరో ఇప్పుడు మిరాయ్ అంటూ రాబోతున్నాడు. ఇందులో మంచు మనోజ్ కూడా విలన్ పాత్ర పోషించాడని తెలుస్తుంది. త్వరలో రానున్న ఈ సినిమా సంబంధించి ట్రైలర్ రిలీజ్ చేశారు.
అవును,
ఈ ట్రైలర్ రివ్యూ ఎలా ఉంది? ట్రైలర్ రివ్యూ ఏం చెప్తారు?
అంటే హనుమాన్ క్యారెక్టర్ చేశాడు ఆయన ఇంతకుముందు, హనుమాన్ అని పెట్టాడు ఆయన టైటిల్. అయితే ఆ సినిమా ద్వారా ఒక ఇమేజ్ వచ్చేసింది అతనికి, తేజ సజ్జాకి. అయితే ఇది దాని ప్రమోషనల్ వ్యవహారంగా నేను చూస్తున్నాను ఈ సినిమా మిరాయి. ఇది కార్తీక్ ఘట్టమనేని డైరెక్ట్ చేసినట్టున్నాడు ఈ సినిమాని. విజువల్ గా చాలా బాగుంది, ట్రైలర్ బాగుంది.
ట్రైలర్ అవును.
విజువల్ గా సినిమా బాగుంటుంది అనే ఒక ప్రామిస్ అయితే ఈ ట్రైలర్ నుంచి ఇవ్వగలిగారు. ఒక్క షాట్ కొంచెం ఇబ్బందికరంగా అనిపించినప్పటికీ మిగిలినవి బాగానే నడిచినాయి. అంటే ఒక పక్షి బ్యాక్ డ్రాప్ లో ఒక షాట్ ఉంది ట్రైలర్ లో, అది కొంచెం ఏదో జరుగుతోంది అనిపించింది కానీ పర్లేదు, ఓవరాల్ గా బానే ఉంది. అలాగే దీనికి నేను ఎందుకు హనుమాన్ తర్వాత ప్రమోషన్ సినిమాగా అనుకుంటున్నానంటే, అందులో హనుమంతుడి గురించి మాట్లాడారు, ఇందులో శ్రీరాముల వారి ప్రస్తావన ఉంది. రాముడి ప్రస్తావన మాత్రమే కాదు, రాముడి పాత్ర కూడా కనిపించింది తెర మీద. రాముడి ప్రస్తావన మాత్రమే కాదు, రాముడి పాత్ర కూడా కనిపించింది తెర మీద. అలాగే త్రేతాయుగం నాటి ఒక ఆయుధంతో దుష్ట శిక్షణ సంహారం రెండూ చేయబోతున్నట్టుగా కూడా మనకు ఒక హింట్ ఇచ్చాడు. అంటే ఇది త్రేతాయుగం బ్యాక్డ్రాప్ లో నడిచేటువంటి ఒక కాల్పనిక కథ. ఇది ప్రస్తుత సమాజం నుంచి త్రేతాయుగానికి లింక్ వేసి నడిపేటువంటి ఒక కాల్పనిక కథగా అనుకోవాలి. దీనికి ఒక పౌరాణిక రెఫరెన్స్ ఉంది. ఈ పౌరాణిక నేపథ్యంలో నడిచేటువంటి కథ ఇది. సో ఇది డెఫినెట్ గా ఆడియన్స్ కి ఒక కొత్త ప్రపంచాన్ని చూపిస్తుంది అనే ఉద్దేశంతో గ్లోబల్ మార్కెట్ ని టార్గెట్ చేస్తూ ఈ సినిమా డిజైనింగ్ నడిచింది, ప్రొడక్షన్ డిజైన్.
ఓకే.
ఆ మేరకు నిర్మాణ విలువలు వాటికి సంబంధించిన జాగ్రత్తలన్నీ తీసుకున్నట్టుగానే కనిపించింది ట్రైలర్. అలా ఈయన్ని హనుమంతుడి నుంచి రాముల వారి దాకా ప్రమోట్ చేశారు సజ్జాని. వాళ్ళ బిలీఫ్ ఏంటంటే పాన్ ఇండియా మార్కెట్ అనగానే పాన్ ఇండియా మార్కెట్ కి కొంత భక్తి రసం డెఫినెట్ గా ఉపయోగపడుతుంది. ఎలాగైతే భారతీయ జనతా పార్టీకి మెజారిటీ మతం తాలూకా ఓట్లతో వాళ్ళు విజయం సాధిస్తున్నారో, అలా మెజారిటీ మత హృదయాలను గెలుచుకుంటే సినిమా నేషనల్ లెవెల్లో మినిమం గ్యారంటీ ఉంటుంది అనేటువంటి ఒక బిలీఫ్ ఈ pan India market, pan India scale సినిమాలు ఆలోచించే వాళ్ళందరినీ అట్రాక్ట్ చేస్తున్నటువంటి అంశం అది. అందుకని ఈ సినిమా వాస్తవానికి వాళ్ళు మైథాలజీ నేపథ్యం అని అనుకుని ఉన్నారా లేదా అనేది పక్కన పెడితే, ఒక బిగ్ స్కేల్ సినిమా, ఒక విజువల్ వండర్ ఏదో క్రియేట్ చేయాలని అనుకుని ఉండొచ్చు. ఆ ప్రయాణంలో వాళ్ళు ఈ త్రేతాయుగము, రామావతారము, ఆనాటి ఒక ఆయుధము, ఆ ఆయుధం తిరిగి ఇప్పుడు అంటే ఆ ఆయుధం ఎవరి చేతుల్లోకి వెళ్ళాలి, ఇవన్నీ కూడా రాసి ఉంటాయి అనేటువంటి ఒక బిలీఫ్ ఉంటుంది. ఈ బిలీఫ్ ఆధారంగా నడిచేటువంటిది. అందులో 9 గ్రంథాల ప్రస్తావన ఏదో వచ్చింది. ఇక్కడ జగపతి బాబుని పాజిటివ్ రోల్లో చూపించారు. దీంట్లో మదర్ సెంటిమెంట్ కూడా నడుస్తుంది. మా అమ్మ నమ్మకమే నిజమైతే అనే డైలాగ్ ఏదో నడిచింది. అంటే శ్రేయా కనిపించింది మదర్ రోల్లో. ఇది ఒక విచిత్రం ఈ సినిమాలో. అది బాగుంది. ఆర్టిస్టులు అందరూ చాలా పెద్దోళ్ళు ఉన్నారు. జయరామ్ గారు కనిపించాడు. అయితే అందరు ఆర్టిస్టులకి కొంచెం డిఫరెంట్ లైన్ లో నడిచింది మంచు మనోజ్ క్యారెక్టర్.
ఓకే.
అది నెగిటివ్ క్యారెక్టర్ అని ఆల్రెడీ చెప్పారు వాళ్ళు. సో ఈ సినిమాలో పవర్ఫుల్ అంటే డైలాగ్ ఓరియంటేషన్ ఉన్నటువంటి ఒక పవర్ఫుల్ విల్ని మంచు మనోజ్ చేయబోతున్నాడు. తన్ని తాను ఒక వేరే ఏరియాలో లొకేట్ చేసుకుని సినిమాల్లో రెగ్యులర్ గా కనిపిస్తూ అలా కెరియర్ సినిమాల మీదుగా నడపాలి, హీరోగా మాత్రమే కాదు అనేది ఒక నిర్ణయానికి వచ్చాడు అతను. ఆ వచ్చిన తర్వాతే భైరవం సినిమాలో కొంచెం అన్ని రకాల వేరియేషన్స్ ఉన్నటువంటి ఒక క్యారెక్టర్ చేశాడు.
అవును.
చేయటం ద్వారా తను ఏం చేయబోతున్నాడు, తనని ఎలా వినియోగించుకోవచ్చు ఇండస్ట్రీ అనేది ఒక హింట్ ఇచ్చాడు. అది ఒక విజిటింగ్ కార్డు అనుకుంటే దాన్ని పట్టించుకుని ఈ సినిమాలో విలన్ క్యారెక్టర్ ఇచ్చినట్టుగా అర్థమవుతుంది. ఈ మిరాయిలో. మిరాయి అంటే అర్థం ఏమిటి? అది అద్భుతము, భవిష్యత్తు, ఇలాంటి రకరకాల అర్థాలు ఉన్నాయి ఆ మాటకి. ఈ సినిమా అద్భుత రసంలో సాగేటువంటి సినిమాగా అర్థమవుతోంది. ఈ అద్భుత రసంలో జరిగేటువంటి ఒక భవిష్యత్తుకి సంబంధించిన వ్యవహారం, అది భూతకాలానికి లింక్ చేసి నడిపేటువంటి ఒక విచిత్రమైనటువంటి సినిమా ఇది. మనకి ఒక జానర్ ఉంది ఆల్రెడీ ఇంతకు ముందు. ఇప్పుడు ఆల్రెడీ ఆ జానర్ లో ఒక సినిమా రాబోతోంది చిరంజీవి గారి విశ్వంభర అనే పేరుతో.
విశ్వంబర.
ఈ అద్భుత రస ప్రయోగం అనేది అందులో కూడా జరుగుతుంది. అలాంటి ఒక అద్భుత రస ప్రయోగంగా ఈ సినిమా చూడాలి. ఇది డెఫినెట్ గా వీళ్ళకి పాన్ ఇండియా మార్కెట్, అతను పాన్ ఇండియా ఆడియన్స్ ని అప్పీల్ చేసే పద్ధతిలోనే అతను స్క్రీన్ ప్రజెన్స్ ఉంది. Teja Sajja screen presence definite గా అది అన్ని ప్రాంతాల ప్రేక్షకుల్ని ఆకట్టుకునే పద్ధతిలోనే నడిచింది ఆ క్యారెక్టరైజేషన్, అతని బిహేవియర్ కూడా. అందుకని ఇది పాన్ ఇండియా మార్కెట్ లో వర్కౌట్ అయ్యే సినిమాగానే కనిపిస్తోంది, చూడాలి.
ఓకే.
అంటే ఇప్పుడు వీళ్ళు ట్రైలర్ లో చూపించిన ఎలిమెంట్స్ అన్ని ఇంతే ఎఫెక్టివ్ గా తెర మీద ఆవిష్కృతం అవుతాయా లేదా అనేది సినిమా రిలీజ్ అయితే కానీ చెప్పలేం.
అవును.
ట్రైలర్ అయితే క్యూరియస్ గానే ఉంది, ట్రైలర్ ఇంట్రెస్టింగ్ గా ఉంది, క్యూరియస్ గా ఉంది. ఇది డెఫినెట్ గా ఏదో ఏదో జరగబోతోంది అనే దాంతో పాటు వాళ్ళు చివరిలో ప్రదర్శించినటువంటి ఈ సినిమాని ఎవరెవరు ప్రమోట్ చేస్తున్నారు, ఎవరెవరు ముందుకు తీసుకెళ్తున్నారు అనే జాబితా ఒకటి పెట్టాడు. ఆ జాబితాలో ఈ హంబాలే ఈ మధ్య కాలంలో విపరీతంగా జనాల నోళ్లల్లో నానుతున్నటువంటి ఒక కన్నడ ప్రాంతానికి చెందిన ప్రొడక్షన్ హౌస్, వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా కనిపించింది దీనిలో.
అవును, అవును.
కాబట్టి ఏదో మేరకు ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి వాళ్ళకు కూడా, ఈ కథ మీద, ఈ టేకింగ్ మీద ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ తోనే వేలు పెట్టి ఉంటారు అనే విషయం అర్థమవుతోంది.
ఓకే.
ఆ కాన్ఫిడెన్స్ పెంచేలాగానే ట్రైలర్ ఉంది.